Sirimalle saris December 21 న సమంత గారిచే గొప్ప ప్రారంభం. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ ఉచితం.
అంటే మిమ్మల్ని ఒక సామాజికవేత్త అనాలా, లేకపోతే మంచి కవి అనాలా,
అది మీ సహృదయం.
అలా వాస్తవికవాది అని అనాలా? సో ఏది ఏమైనప్పటికీ సార్, అంటే ఈ రోజున ప్రజెంట్ సినారియోలో ఒక ఆరోగ్యకరమైన జీవన విధానం ఆచరణ యోగ్యమైనది మీరేం చెప్తారు?
అసలు ఆచరణకి వీలు లేని ఆరోగ్య ప్రణాళిక ఉండదండి. ఆరోగ్య ఆచరణయోగ్యమైనవి అన్నీ
ఇది కూడా ఒక ఆయన అడగమన్నదే. అంటే ఆయన ఏమన్నారంటే, ఆయన తాగొద్దంటారు, ఆయనకి తాగుడు అలవాట్లేదు, అది నాకు ఆచరణయోగ్యం కాదు, అందుకని మీరు ఆచరణయోగ్యమే చెప్పమంటున్నాను
చెప్తానండి. ఆచరణ యోగ్యమనే చెప్తానండి. ఎస్పెషల్లీ నేను ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ని అడ్రస్ చేసినప్పుడు చెప్పానండి, చూడండి అసలు ఏదైనా మీరు తీసుకుంటే, మీరు ఏదో ఆహారం తీసుకుంటున్నాం, మనం ఇది తీసుకుంటున్నాం, దేనికోసం అంటే ఎక్కువ కాలం బతకాలనే కదా.
సార్.
నేను ఒకటే ప్రశ్న అడిగితే ఎక్కువ కాలం ఎందుకు బతకాలని, దానికి ఏం సమాధానం చెప్తారండి? ఎందుకు ఇప్పుడు ఎవరైనా సరే హాస్పిటల్కి ఎందుకు వస్తారండి? నేను హాస్పిటల్లో ఒకసారి కొంతమందిని అడిగానండి, నిజంగా 70 తర్వాత 80 తర్వాత బైపాస్లు చేసుకునే వాళ్ళని అడిగానండి, ఎక్కువ కాలం ఎందుకు బతకాలని. మీరు ఆశ్చర్యపోతారు ఇట్లాంటి ప్రశ్నలు నేను అడిగినందుకు.
నిజంగా నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఆశ్చర్యం కాదండి, నా దృష్టిలో 70 ఏళ్ళకి ఎందుకు, 80 ఏళ్ళకి ఎందుకు చేయించుకోవాలని. అలాగా నువ్వు తాగుతున్నావు, నువ్వు ఎక్కువ కాలం బతకాలని అనుకుంటున్నావా లేదా?
అవును
ఎక్కువ కాలం బతకాలనుకుంటే జీవితాన్ని తక్కువ చేసే వాటిని ఎందుకు నువ్వు ఎంచుకుంటున్నావు? జ్ఞానం ఉందా లేదా?
అవును
నా కోసం కాదు, నువ్వే కదా ఎక్కువ కాలం బతకాలనుకుంటున్నావు.
అవును
ఆల్ రైట్, లివర్ పాడాక హాస్పిటల్ చుట్టూ ఎందుకు తిరుగుతావు? ఇంకా ఎక్కువ కాలం బ్రతకాలనా?
<laughs>
అర్థం ఏంటండి ఇది? అర్థం లేని ప్రశ్నలండి.
అవును.
అసలు ఏదైనా సరే నేను ఓల్డ్ ఏజ్ హోమ్లో మాట్లాడుతూ ఒక మాట చెప్పాను. మొట్టమొదటగా ఆనందకరమైనటువంటి లాభదాయకమైనటువంటి శరీరానికి ఆ విధమైన ఆహారం తీసుకోండి. కానీ అలా అని చెప్పి ఆహారం అంటే కేవలం ఆకుకూరలు లేదంటే వాడి జీవితం మీద విరక్తి పుడుతుంది. అట్ట కాదండి. నేనేమంటంటే ఉపయోగకరమైనవి ఎక్కువ తీసుకో, నేలకి ఇష్టమైంది తక్కువ సార్లు తీసుకో. ఆవకాయ తినాలనుందా, శుభ్రంగా వారానికి ఒకసారి తిని, ఏం తప్పులేదు, ఏమీ కాదు కూడా. మిగతా అప్పుడు ఏం చేయాలి? మన ఒంటికి కాస్త పప్పు, కాస్త టొమాటోస్ కావాల్సిన శరీరానికి మంచిది అలా తీసుకో.
అవును
రెండో మాట, ఇంకో మాట చెప్తాను. మీరే కనుక లోతుగా వెళితే ఈ తాగేవాళ్ళు 2-3 రకాలు ఉంటారండి. ఏమి రకాలంటే, ఒకటి సోషల్ డ్రింకింగ్ అని ఒకటి ఉందండి.
సొసైటీలో. రెండవది బాధలు పడలేక డ్రింకింగ్ అంటారు.
హ్మ్.
వాడికి ఏదో మిజరీస్, వాడికి ఏదో ఎక్కడో తెలియనటువంటి క్షోభ ఉంది, దాన్ని మర్చిపోయేందుకు డ్రింకింగ్ అని.
హ్మ్.
ఇక మూడో రకం ఏంటంటే రోజంతా కష్టపడి బాడీ అంతా నొప్పిగా ఉంటే అది మర్చిపోవాలని తాగుతుంటారండి. ఈ మూడు మీరు చూస్తారు జీవిత సమాజంలో, మూడు చూస్తారు.
అవును. అవును.
ఈ యువత పాడయ్యేది అక్కడ సోషల్ డ్రింకింగ్ అనే పేరుతో తల్లిదండ్రులు చేస్తున్నటువంటి ఆ యొక్క కర్మల క్రియలను చూసి పిల్లలు పాడుతారండి. అక్కడ తల్లిదండ్రులే, ఎందుకంటే ఆ సోషల్ డ్రింకింగ్ పిల్లలు తల్లిదండ్రులు అందరూ కలిసి చేస్తుంటారు.
హ్మ్.
ఈ మధ్యతరగతి వాళ్ళు ఉంటారు చూడండి, క్షోభ బాధలు మర్చిపోవడానికి 90% బాధలు నువ్వు తెప్పించుకున్నవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్వామివారు సత్యసాయిబాబా గారు ఒకసారి అన్నారండి, నువ్వే కావాలని పెళ్లి చేసుకున్నావు, నువ్వే కావాలని పిల్లల్ని కన్నావు, నువ్వే కావాలని వాళ్ళకి ఇది ఏది ఆస్తుపాస్తులు అంతా అన్నావు.
హ్మ్. హ్మ్.
మరి స్వామి సంసారం అంతా నాకు దుఃఖంగా ఉందని అంటాను అర్థం ఏంటి? నువ్వేగా చేసుకుంది అంటానికి అర్థం లేదండి. అన్నీ మనంతట మనం చేసుకుని, అలాగే నువ్వు తాగావు, లంగ్ క్యాన్సర్ వచ్చిందని నన్ను ఎందుకు బాధపడతావు?
హ్మ్.
నువ్వే చేసుకున్నావు అలాగా. కాబట్టి ఈ మధ్యతరగతి వాళ్ళకి చెప్పాల్సింది, ఈ ఏదో మానసిక క్షోభకి తాగుతున్న వాళ్ళకి చెప్పేది, దీనివల్ల ఆన్సర్ రాకపోగా నీకు మనసుని మత్తెక్కిస్తోంది, శరీరాన్ని శిథిలం చేస్తోంది.
హ్మ్. హ్మ్.
రెండు అనర్థాలు జరుగుతున్నాయి. మూడో అనర్థం ఏంటంటే దీనికి చేస్తున్నటువంటి ఖర్చుతో నీ ఆహారం విలువ తగ్గి కుటుంబం కూడా దెబ్బతింటోంది.
అవును.
ఇప్పుడు మూడో అంతస్తులో వాళ్ళకి విపరీతమైన కష్టం ఈ కన్స్ట్రక్షన్లో, వాళ్ళు సాయంకాలం తాగుతారు.
అవును. అవును.
వాళ్ళ వల్ల ఏమవుతుందంటే, వాళ్ళ వల్ల ఏం జరుగుతుందంటే పూర్తి కుటుంబాలు చిన్నం, ఎందుకంటే వాళ్ళకి తినడం లేదని
అవును. వాళ్ళకొచ్చేదే చాలా తక్కువ. అందులోనే మళ్ళీ చీప్ లిక్కర్ అని, సారా అని, అదని ఇదని.
అంతే. కాబట్టి ఇంకా ఆలోచించేది ఏం లేదండి. కాబట్టి ఈ నియంత్రణ లేకుండా ఏమీ లేకుండా సమాజాన్ని నడిపిస్తున్న వాళ్ళు, ఇప్పుడు మీరు ఆచరణ యోగ్యమైనటువంటి ఆరోగ్యం గురించి చెప్పమన్నారు కదా, ఒకటే ఆచరణకి దూరమైనవి ఏవి ఉండవండి.
అవును సార్.
నిజంగా ఒక నియంత్రణతో ఒక పెగ్గు తాగుతానని చెప్పమనండి,
హ్మ్.
ఒక రెడ్ వైన్ అంటారు, what ever it is, ఓ నియంత్రణతో ఓన్లీ I take one అనమనండి, Go ahead.
హ్మ్.
నేను ఎప్పుడు ఏమంటానంటే, నువ్వు డాక్టర్ గారు ఒక ట్యాబ్లెట్ పొద్దున్న మధ్యాహ్నం సాయంకాలం, లేకపోతే రోజుకు ఒక ట్యాబ్లెట్ వేసుకోవాలంటారు. నువ్వు రోజుకు 2 వేసుకోవు కదా,
అవును.
4 వేసుకోవు కదా. ఇక్కడ మొదలవుతుంది. ఇక్కడ నువ్వే కనుక దాన్ని మందు అనుకుంటే మందులాగే ఉండదు, దాని పేరు కూడా మందేలేండి.
హ్మ్. అవును.
సో మందు మందులాగే ఉండాలి కదండి.
అవును.
కానీ ఏమవుతుందంటే ఇది పెరిగిపోతూ ఉంటుంది, అసలు మందులు డౌన్ అవుతుంటాయి.
నిజం.
దానివల్లే డయాబెటీస్ అండి, దానివల్లే.
హ్మ్.
అందుకనే ఆల్కహాల్ గురించి చెప్పాలి అంటే మోడరేట్, ఇవన్నీ మనం ఇంపోర్ట్ చేసుకున్న పదాలండి.
అవును.
సోషల్ డ్రింకింగు, మోడరేట్ ఆల్కహాలిజం అంతా ఇవన్నీ మనం అప్పు తెచ్చుకునేటువంటి.
అవును.
కానీ అవన్నీ ఆ పదాలు బాగుంటాయి కానీ ఆచరించేవాడు ఎవరు ఉండరు. ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, ఏమండి మందు మీరు తాగరు మమ్మల్ని తాగనీరా అంటారు అనుకోండి, నేను అంటాను మిమ్మల్ని తాగనివ్వను అని కాదు, మీరు నియంత్రణలో తాగితే అంతా మంచిదే.
హ్మ్. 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 అవును.
తిండి అయినా అంతేనండి. ఆదిశంకర్లు ఏమన్నారో తెలుసండి, ఆహారం ఆకలికి మందు అన్నారండి ఆయన.
హ్మ్.
అంటే అతిగా తినద్దని అర్థం.
అవును.
అలాగా నువ్వు తీసుకోగలిగితే నేనే నో వన్ సేస్ నో, కానీ నియంత్రణ ఉండదు, అక్కడ వస్తుంది.
అవును.
దాన్ని మందు మందులాగా అనుకో, then everything is fine. కాబట్టి ఆరోగ్యం అంతా ఆచరణ యోగ్యమే. ఆ విధంగా మనం అందరం జీవితం గడిపి జీవితానికి లక్ష్యం ఒక్కటే ఒక్కటండి. మీరు నన్ను అడిగినా నేను చెప్పగలిగిన ఒక్కటే ఒకటి, జీవితానికి లక్ష్యము ఆనందం.
హ్మ్.
ఆనందం లేక హోదాలు, పదవులు, సంపదలు, బంధువర్గం వీటి వల్ల ఆనందం రాదండి. ఆనందం లోపలే వస్తుంది.
హ్మ్.
ఆనందం లోపల ఎప్పుడు వస్తుందంటే నీకు నువ్వుగా ఇది నాకు మంచిది, ఇది నాది మంచిది కాదు అని ఉన్నప్పుడు ఆనందం is your birth right, మన హక్కు ఆనందం.
సార్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఓకే పెళ్ళయింది, పిల్లలు, ఆ తర్వాత ఒక 40 సంవత్సరాలకో వాళ్ళు తాగడం మొదలు పెడితే అది వాడి జీవితం వరకే. ఇప్పుడు అలా కాకుండా ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం 10th class నుంచో, ఇంటర్మీడియట్ నుంచో, డిగ్రీ నుంచో స్టూడెంట్గా ఉన్నప్పుడే మీరు తాగడం మొదలు పెట్టేస్తే పెళ్ళి, ఆ తర్వాత నెక్స్ట్ జనరేషన్ని క్వాలిటీగా ఆరోగ్యంగా ఎలా ఇవ్వగలుగుతారు పేరెంట్స్? ఇప్పుడు పురుషుణ్ణేమో విత్తనంతో పోలుస్తారు, స్త్రీనేమో ప్రకృతి భూమితో పోలుస్తారు. ఇటు భూమి ఆరోగ్యకరంగానే ఉండాలి, విత్తనము ఆరోగ్యకరంగానే ఉండాలి. ఏ ఒక్కటి లేకపోయినా పుట్టబోయే మొక్క ఆరోగ్యంగా ఖచ్చితంగా ఉండదు. అలాంటప్పుడు మన స్ట్రాంగ్ ఇండియా, యంగ్ ఇండియా, నేటి తరమే నేటి పౌరులే, నేటి బాలలే రేపటి పౌరులు, ఇదంతా ఎప్పుడు సాధ్యం అవుతుందంటారు?
చెప్పాను కదండి, అంతా తెలుసుకున్న వాళ్ళే తెలిసిన వాళ్ళే చేస్తుంటారు తప్పులండి. మీరు ఈ ఆల్కహాలు దీని అంతటి వల్ల మీరు ఒకటే కాదండి, ఇప్పుడు మీరు ఇంకోటి ఆలోచించారు లేదో
అంటే ఆ క్వాలిటీ ఉంటుందంటారా తాగని తల్లిదండ్రులకి?
వినండి, ఇన్ఫర్టిలిటీ ఇప్పుడు ఎక్కువ తెలుసా అండి? లాస్ట్ 2 decadesలో infertility is very high. Both మగవాళ్ళకి ఆడవాళ్ళకి సంతాన లేమి గుణాలు చాలా పెరిగిపోయాయి.
Men and women.
దీనికి కారణం ఎక్కడంటారు? ఆహార విహారాల్లో.
Life style.
కాబట్టి మనం చేయగలిగింది ఏమీ లేదు. ఇప్పుడు ఆల్కహాలు, డయాబెటీస్ ఇవన్నీ సంతానోత్పత్తిని తగ్గిస్తాయి. మనిషిలో ఉన్నటువంటి ఎటువంటి శక్తియుక్తులన్నా పడిపోతాయి. అవన్నీ తెలిసి ఇలా చేస్తుంటే ఏం చేయాలండి వాటిని? నేను అంటాను, తెలియక చేసిన వాడి వల్ల కావట్లేదండి ఇవన్నీ. తెలిసే చేస్తున్నారు అందరూ. తెలిసే చేయటం మూలాన ఏమవుతుందంటే ఆ అనర్థాలని వాళ్ళు ఫేస్ చేయాలండి. మీరు ఎన్ని హాస్పిటల్ని కట్టిస్తారు, ఎంతని చేస్తారండి
అవును.
మనిషికి? మళ్ళీ ఇంకొకటి పెద్ద సూత్రం ఒకటి ఉందండి, మహాసత్యం. అది ఏమిటంటే, వైద్యుడు నీకు ఆయుష్ని పొయ్యడు, ఉన్న ఆయుష్ని ప్రొలాంగ్ చేస్తాడంతే, ఎక్కువ కాలం అంతే.
అవును.
అలా వెంటిలేటర్ల మీద నడుపుతాడంతే.
అవును.
ఏం ప్రయోజనం అండి? అలాగా మనిషి ప్రయోజనం తనకి తాను కానీ కుటుంబానికి కానీ. ఇలా ఎంతమంది నేను చూస్తానంటారు హాస్పిటల్లో చాలా దయనీయమైన స్థితిలో ఉంటారండి.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఏం లాభం లేదు, ఇప్పుడు వెనక్కి వెళ్ళే స్థితిలో ఉండదు కదా, అన్నీ చివరి స్థాయిలో ఉంటాయి. ప్రయోజనం ఏంటి చెప్పండి? అందుకోసమని చేజేతులారా ఆనందాన్ని పోగొట్టుకోవద్దని చెప్తాను నేను.